హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే అండి. Welcome to Deepthi Foods. ఏంటి ఫ్రూట్స్తో వచ్చాను అనుకుంటున్నారా? నైట్ డిన్నర్లోకి దానిమ్మ పండు జ్యూస్ చేసుకుందామని ప్రిపేర్ చేద్దామని వచ్చానండి. ఎంతమందికి దానిమ్మ పండు జ్యూస్ అంటే ఇష్టమో కామెంట్ చేసి చెప్పేయండి. దానిమ్మ పండ్లను మా ఇంట్లో అయితే నేనైతే ఈ విధంగానే కట్ చేస్తానండి. ఎంతమంది ఈ విధంగా కట్ చేసి వలుచుకుంటారో కా కామెంట్ చేసి చెప్పేయండి. ఎందుకంటే ఇది టైం టేకింగ్ అవుతుంది, కానీ లోపల పిక్కలు పిక్కలు చాలా నీట్గా వలుచుకోవచ్చు కదా, అందుకని ఈ విధంగానే వలుచుకుంటానండి. మీరు కూడా ఇలానే వలుచుకుంటారా? చెప్పేయండి కొంచెం. మొదటగా ఈ వలిచిన పిక్కలన్నీను జ్యూసర్లోకి వేసుకొని అందులో షుగర్ కానీ హనీ కానీ వేసుకోవాలి. ఆ తర్వాత ఐస్ క్యూబ్స్ కూడా వేసుకొని బాగా మిక్సీ చేసుకోవాలండి. మిక్సీ చేసుకున్న తర్వాత కొంచెం మిల్క్ కూడా వేసుకుంటే చాలా టేస్టీ టేస్టీగా ఉంటుంది కదండి. అందుకని కొంచెం టీ గ్లాసులు మిల్క్ వేసి బాగా గ్రైండ్ చేశాను. గ్రైండ్ చేసిన తర్వాత దాన్ని వడకట్టుకోవాలండి, డస్ట్ ఉంటుంది అనేసి వడకట్టుకొని ఆ గ్లాసుల్లోకి వేసుకొని తాగితే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ జ్యూస్ అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసి చెప్పేయండి. నచ్చితే ఈ చిన్న మినీ వీడియోకి ఒక లైక్ కూడా వేసుకోండి.